Hi hello welcome to Maguva Channel. చిరంజీవితో ఎన్నో హిట్స్. ఈ హీరోయిన్ కూతుళ్ళను చూసారా? అందంలో అప్సరసలు. ఒకప్పుడు సౌత్ ఇండస్ట్రీలో చక్రం తిప్పిన హీరోయిన్లో మాధవి ఒకరు. తెలుగు, తమిళం, కన్నడ భాషల్లో స్టార్ హీరోలతో కలిసి ఎన్నో హిట్ చిత్రాల్లో నటించారు. ఆమె అసలు పేరు కనక విజయలక్ష్మి. చిన్నప్పటి నుంచి భరతనాట్యం నేర్చుకున్న మాధవి ఆ తరువాత యాక్టింగ్పై ఇంట్రెస్ట్ రావడంతో సినిమా రంగంలోకి అడుగుపెట్టింది. మాధవి తల్లి కూడా భరతనాట్యం కళాకారిణి కావడం విశేషం. పదమూడేళ్ల వయసులో సినిమా రంగంలోకి అడుగుపెట్టిన మాధవి చాలా త్వరగా స్టార్డమ్కు ఎదిగింది. తెలుగులో ఎక్కువగా మెగాస్టార్ చిరంజీవితో కలిసి నటించింది. అప్పట్లో వీళ్ళిద్దరి జోడీకి ఫేవరెట్ ఫ్యాన్స్ బేస్ కూడా ఉండేది. చిరంజీవితో పాటు కృష్ణ, శోభన్ బాబు, రజనీకాంత్, కమల్ హాసన్ వంటి స్టార్ హీరోలతో కలిసి అనేక చిత్రాల్లో కనిపించింది. భారతీయ సినిమా ప్రపంచంలో దాదాపు మూడు వందల సినిమాలకు పైగా నటించింది. కానీ కెరియర్ మంచి పీక్స్లో ఉండగానే సినిమాలకు దూరమై పెళ్లి చేసుకుంది. పంతొమ్మిది వందల తొంభై ఆరులో శర్మ అనే వ్యాపారవేత్తను పెళ్లి చేసుకొని ఇండస్ట్రీకి దూరమైంది. ఇప్పుడు తమ భర్త పిల్లలతో కలిసి అమెరికాలో నివసిస్తుంది. ఈ దంపతులకు ముగ్గురు కుమార్తెలు ఉన్నారు. ప్రస్తుతం వ్యాపారాల్లో బిజీగా ఉన్న ఆమె సోషల్ మీడియాలో చాలా బిజీగా ఉంటుంది. తాజాగా మాధవి ముగ్గురు కూతుళ్ళ ఫోటోలు నెట్టింట తెగ వైరల్ అవుతున్నాయి. మాధవి కూతుళ్ళు హీరోయిన్స్ మాదిగా కనిపిస్తున్నారంటూ కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. వీరు ముగ్గురు సినిమాలకు దూరంగా ఉంటూ విభిన్న రంగాల్లో సెటిల్ అయినట్లుగా తెలుస్తుంది. అటు భర్తతో కలిసి వ్యాపారం చేసుకుంటున్న మాధవి ఇటు సోషల్ మీడియాలోనూ చాలా యాక్టివ్గా ఉంటుంది.